వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో భూభారతి చట్టం మాకు రెఫరెండం. ఎన్నో సమావేశాలు, చర్చలు, సంప్రదింపుల తర్వాత భూభారతి చట్టాన్ని రూపొందించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. నాలుగేళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో తమ పార్టీ పనితీరుకు భూభారతి రెఫరెండంగా నిలుస్తుందన్నారు. ఎన్నో సమావేశాలు, చర్చలు, సంప్రదింపుల తర్వాతే భూభారతి చట్టాన్ని రూపొందించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. నాలుగేళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో తమ పార్టీ పనితీరుకు భూభారతి రెఫరెండంగా నిలుస్తుందన్నారు. మండలిలో భూభారతి బిల్లుపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా మంత్రి మాట్లాడారు. భూభారతి చట్టం తమ ప్రభుత్వానికి శ్రీరామ రక్షగా నిలుస్తుందని చెప్పారు. మనిషికి అన్నిటికంటే విలువైంది భూమి. ప్రపంచంలో అన్నిటికంటే విలువైంది, ప్రాణప్రదమైంది భూమి ఒక్కటే అని ఆయన పేర్కొన్నారు. మనిషికి తన భూమి అంటే ప్రాణమని, అలాంటి ప్రాణాన్ని యమధర్మరాజు లాంటి ధరణి తీసుకుపోతే వారి గతి ఏమిటి? యముడి నుంచి తెలివిగా తన భర్త ప్రాణాలు తెచ్చుకున్న సతీ సావిత్రిలాగా ఇప్పుడు భూభారతితో ధరణిలో పోయి భూములు తిరిగి హక్కుదారులకు వచ్చే పరిస్థితి ఏర్పడిందని మంత్రి వివరించారు. గత నియంతృత్వ ప్రభుత్వం నలుగురి కోసం ఒకరిద్దరి కలిసి చట్టాన్ని తయారు చేశారని ఆరోపించారు. ఇందిరమ్మ ప్రభుత్వంలో 4 కోట్ల మంది కోసం అందరి అభిప్రాయాలు, ఆలోచనలు, సూచనలు, సలహాలు, ప్రజల ఆకాంక్షను పరిగణలోకి తీసుకొని చట్టం రూపొందించామని తెలిపారు. భూభారతి రానున్న కాలంలో దేశంలో ఇతర రాష్ట్రాలకు మార్గదర్శకం కానుంది. భూభారతి ప్రజా ఆమోదం పొందుతుందన్న ఉక్రోషంతో బీఆర్ఎస్కు నిద్ర పట్టడం లేదు. భూభారతి భూ యజమానుల జీవితాల్లో సరికొత్త కాంతుల్ని ప్రసరింపజేస్తుంది. ఇది అమల్లోకి వస్తే బీఆర్ఎస్ పెద్దలు దోచుకున్న భూములు వివరాలు బయటపడతాయి అని మంత్రి అన్నారు. 2020 నూతన రెవెన్యూ చట్టం ధరణి పోర్టల్ కర్త కర్మ క్రియగా వ్యవహరించిన నాటి సీఎం కేసీఆర్ తెలంగాణ సమాజంలో సృష్టించిన విధ్వంసం ఏంటో అందరికీ తెలిసిందన్నారు. రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత ముగింపు పలికేలా భూభారతి చట్టాన్ని తెచ్చామని మంత్రి వివరించారు. దేశంలోని 18 రాష్ట్రాల్లో ఉన్న ఆర్ఓఆర్ చట్టాలను పూర్తిగా అధ్యయనం చేసి ఈ నూతన చట్టానికి ప్రాణం పోసామన్నారు. దేశంలోనే నెంబర్ 1గా రోల్ మోడల్గా భూభారతి చట్టం నిలుస్తుందని మంత్రి పొంగులేటి చెప్పారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి. మరి ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.